నువ్వెప్పుడు ఆదరణకర్తతో సహవాసం చేస్తున్నావు, ఆదరణకర్త నడిపింపులో ఉన్నావు. ఆదరణకర్త నీతో ఉన్నప్పుడు ఏమేం చేస్తాడు? ప్రతి ఉదయం నిన్ను ప్రార్థనకు పురికొల్పుతాడు, బైబిల్ చదవమని ప్రేరేపిస్తాడు, విశ్వాసంలో ఎదగమని ప్రేరేపిస్తాడు, సమస్యలను లెక్క చేయొద్దని బలపరుస్తాడు. అవునా? సంపూర్ణ సిద్ధికి సిద్ధపడమని బోధిస్తాడు. మనుషులు నిన్ను నిందించారని నిందలకు నువ్వు జడియొద్దు అని బోధిస్తాడు. నీకు తండ్రి సిద్ధపరిచినవన్నీ నీకున్నాయి, ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగం కాదు. నీవు కోరిన దానికంటే ఉత్తమమైన కార్యాలు నువ్వు చూస్తావు. నువ్వు అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే ఇంకా గొప్ప కార్యాలు చూడబోతున్నావు. నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు ప్రార్థన చేయి, వాక్యం చదువు, నా యందు విశ్వాసం ఉంచు, ముందుకు నడు.
నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు ప్రార్థన చేయి, వాక్యం చదువు, నా యందు విశ్వాసం ఉంచు.
ఆదరణకర్త నీతో ఉన్నప్పుడు సమస్యలను గూర్చి కానీ, శత్రువుని గూర్చి కానీ, నీ శరీరంలో రోగాలను గూర్చి కానీ, దయ్యములను గూర్చి కానీ, మాంత్రిక విద్యలను గూర్చి కానీ, ఎవడిని గూర్చిన భయం నీకుండదు. ఆయన నీతో ఉన్నాడన్న స్పర్శ నీకు అర్థమైతే.
ఆయన నీతో ఉన్నాడన్న.